హాయ్ ఆల్, వీటిని మా సైడు నెల్లికాయలు అని అయితే అంటారనమాట. ఇంగ్లీష్లో వచ్చేసి స్మాల్ గోస్బెర్రీస్. మీ సైడ్ ఏవ ఏమంటారో కమెంట్ చేయండి. యాక్చువల్గా వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి బ్లడ్ని క్లీన్ చేయడానికి అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిని మెడిసిన్స్ ఇలా కూడా యూస్ చేస్తారు. దొరికినప్పుడు తీసుకోండి. ఉసిరికాయ కంటే కొద్దిగా పుల్ పులుపు తక్కువగా ఉంటుంది అనమాట. దీంతో ఫస్ట్ టైం పికల్ పెడుతున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే తొందరగా అయిపోతుంది, ట్రై చేయండి. అండ్ ఫస్ట్ దీనికి వచ్చేసి నేనైతే మెంతులు కొద్దిగా అండ్ ఆవాలు కొద్దిగా వేసి లైట్గా కలర్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వాష్ చేసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. దాని తర్వాత కొంతమంది వీటిని అయితే అలానే కాయల్లాగానే వేసి ఆయిల్లో వాడ్చి పిక్కలు పెట్టుకుంటారు. నాకైతే అలా అయితే నచ్చదు, ఎందుకంటే మనకు వాటికి ఉన్న వాటికైతే ఈ టేస్ట్ పిక్కల టేస్ట్ అయితే పట్టదు కాబట్టి నేనైతే ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసులుగా. లేకపోతే మనము చాకుతో లైట్గా హోల్స్ టైప్ ఘాట్లలాగా పెట్టుకొని అయితే కూడా ఆయిల్లో వాడ్చుకోవచ్చు. సో నేను ఆయిల్ కొద్దిగా వేసుకొని కట్ చేసేసుకొని దాంతో ఉన్న సీడ్స్ మొత్తం రిమూవ్ చేసేసుకొని ఆయిల్లో వేసి లైట్గా అయితే వాడ్చుకున్నాను అనమాట. లైట్గా అని కాదు కానీ కలర్ చేంజ్ అయ్యే వరకు వాడ్చుకోవాలి. దీంతోనే వెల్లుల్లిపాయలు మనకు కావాల్సినంత క్వాంటిటీలో వేసుకోవాలి. ఆయిల్లో ప్లస్ పిక్కల్లో ఊరిన తర్వాత వెల్లుల్లి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. లైట్గా నేను ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయ అయితే వేసి ఈ కలర్ వచ్చేంత వరకు అయితే వాడ్చి పక్కన పెట్టుకున్నాను. ఇది మొత్తం చల్లగా అయ్యేంత వరకు పెట్టేసుకొని దీంతోనే నేను ఉప్పు అయితే రాళ్ళు ఉప్పుని మిక్సీ పట్టుకున్నాను. నెక్స్ట్ మనము మెంతులు అండ్ ఆవాలు అయితే పొడి చేసుకున్నాం కదా, అది కారము, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను పొడులు మాత్రమే యాడ్ చేస్తున్నాను అనమాట. కావాల్సినంత కన్సిస్టెన్సీలో మాత్రమే యాడ్ చేసుకోండి. తర్వాత ఎక్కువ తక్కువ అయినా I mean ఎక్కువైతే మనమైతే చేంజ్ చేయలేం కాబట్టి తక్కువగానే వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ మనం కలుపుకున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. లైట్గా ఇలా అయితే వేసేసి బాగా కలిపేసుకొని నేనైతే ఒక చిన్న జార్కి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇవి ఆయిల్లో వాడే టైంకి మన క్వాంటిటీ ఇంకా తగ్గిపోతుంది. లైట్గా సాల్టీగా ఉన్నా కూడా మనకి ఆయిల్ ఇంకొంచెం మనం యాడ్ చేసుకుంటాం కాబట్టి టేస్ట్ సరిపోతుంది. నేనైతే ఈ జార్లో మొత్తం గాజు ఆర్ మనకి జార్స్ వస్తాయి కదా, వాటిలో స్టోర్ చేసుకోవడం బెటరు ప్లాస్టిక్ వాటికంటే. నేను ఈ జార్లో అయితే వేసి పక్కన పెట్టేసుకున్నాను. రిమైనింగ్ మనం మిగిల్చుకున్న దాంతో రైస్ కలిపి తింటే లైట్గా చేదుగుంది కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. గీ ఆర్ ఏదైనా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. వీటిలో లైట్గా మనకి నెల్లికాయలు ఉప్పు కారం వేసేసుకొని కలుపుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత వీడియో.